Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నిజమేనా బీఆర్ఎస్ సర్వాధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఫోన్ ట్యాపింగ్ కమాండ్ కంట్రోల్ ఉందా? phone tapping center ఉందా? ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. బీఆర్ఎస్ అధినేత ఫామ్ హౌస్లో కూర్చొని ఫోన్ ట్యాపింగ్ని కంట్రోల్ చేస్తున్నారని, అందుకే ఆయన ఎక్కువ సమయం ఫామ్ హౌస్లోనే గడుపుతుంటారని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కమాండ్ కంట్రోల్ అంతా ఆ ఫామ్ హౌస్లోనే ఉంది. అక్కడ నుంచే కేసీఆర్ అన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికీ అక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ కొనసాగుతూనే ఉంది. ఫామ్ హౌస్ పై దాడి చేసి ఫామ్ హౌస్ను సీజ్ చేస్తే అనేక విషయాలు బయటపడతాయని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు డిమాండ్ చేస్తుంది. ఈ మేరకు డీజీపీకి కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు కూడా చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బండి సుధాకర్, మరో నేత సమ్మిరెడ్డి డీజీపీని కలుసుకొని ఒక పెద్ద కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లో మొత్తం కేసీఆర్ని టార్గెట్ చేశారు. కేసీఆర్ ఫ్యామిలీ ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ వేదికగా, ఫామ్ హౌస్ కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిస్తోందని, అక్కడ ఫామ్ హౌస్ పై దాడి చేసి అన్ని వివరాలు బయటికి తీయాల్సిన అవసరం ఉందని, ఫామ్ హౌస్ కుట్రను వెలికి తీసి ఆ ఫామ్ హౌస్ను ఖచ్చితంగా సీజ్ చేయాలని, ఈ కేసులో కేసీఆర్తో పాటు ఆయన కొడుకు, అల్లుడు, ఇతర కుటుంబ సభ్యులున్నారని, బీఆర్ఎస్కు చెందిన పలువురు నేతలు కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులంటూ వీరిని ఖచ్చితంగా శిక్షించాలంటే పోలీసులు మరింత వేగంగా చర్యలు తీసుకోవాలి, కేసీఆర్ను అవసరమైతే అరెస్టు చేయాలి, ఫామ్ హౌస్ను మొత్తం సీజ్ చేయాలంటూ ఆ ఇద్దరు నేతలు డీజీపీకి ఫిర్యాదు చేశారు.
రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులపైన, సినిమా యాక్టర్లపైన, రియల్ ఎస్టేట్ పైన, వ్యాపారులపైన, వజ్రాల వ్యాపారులపైన అందరినీ బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి ఈ
ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఏం చేయబోతున్నారు? కంప్లైంట్ ఇచ్చింది అధికార పార్టీ, అధికార పార్టీకి చెందిన అధికార ప్రతినిధి, మరో ముఖ్యమైన నేత. వీరంతా ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ తెలియకుండా డీజీపీకి కంప్లైంట్ చేసి ఉండరు, చేసి ఉండే అవకాశాలు లేవు. మరి డీజీపీ కానీ ఇతర పోలీస్ అధికారులు కానీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మరి కేసీఆర్ ఫామ్ హౌస్ పై పోలీసులు దాడి చేస్తారా? అసలు ఆ ఫామ్ హౌస్లో వ్యవసాయమే జరుగుతుందా? ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు అక్రమంగా కొనసాగుతున్నాయా? ఇప్పుడు పోలీసులు ఈ విషయంలో ఏం చేయబోతున్నారు? కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదుతో మాత్రం కేసీఆర్ ఫామ్ హౌస్ ఇప్పుడు మళ్ళీ చర్చలోకి వచ్చింది. అక్కడ ఫోన్ ట్యాపింగ్ కమాండ్ కంట్రోల్ ఉందని, phone tapping center ఉందని, కేసీఆర్ ఎక్కువగా ఫామ్ హౌస్లో గడిపేందుకు కారణం కూడా ఇదేనని, అక్కడ ఆయన కూర్చొని రాజకీయాలను ఫోన్ ట్యాపింగ్ ద్వారా శాసిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు అందింది. ఇప్పుడు ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. మరి పోలీసులు ఏం చేయబోతున్నారు? ఫామ్ హౌస్ పై నిజంగా దాడి చేస్తారా? కేసీఆర్ పై చర్యలు తీసుకోబోతారా? ఏమో, ఇప్పుడు ఏమైనా జరగవచ్చు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా సీరియస్గా మారుతోంది. తెలంగాణలో కల్లోలం రేపుతోంది.